హాయ్ అండి, welcome to tiru sasi channel. నేను ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్ చూసేద్దామా? ఆయిల్ పోసుకోండి, కొంచెం జీలకర్ర వేయండి, ఆనియన్ పచ్చిమిరపకాయలు వేయండి. బాగా ఫ్రై చేయండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ప్రాన్స్ వేయండి. ప్రాన్స్తో పాటే మీకు సరిపోయేంత రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు అంటారు మా సైడు, లేదా కల్లుప్పు అంటారు. మీకు సరిపోయేంత వేసుకోండి. రాళ్ళుప్పు వేసుకుంటే ముక్క కొంచెం స్మూత్గా అయిపోతుంది. ఏమైనా వాటర్ ఉన్నా లాగేస్తాయి. అలా కలుపుకుని హైలోనే కొంచెం ఫ్రై అవనివ్వండి కాసేపు. ఉప్పు వేసుకోవడం వల్ల ప్రాన్ రొయ్య చాలా స్మూత్గా అవుతుంది. అలా ఫ్రై అవనివ్వండి, కొంచెం వాటర్ వస్తాయి. వాటర్ ఏమైనా ఉంటే చూసారా, నేను వాటరే యాడ్ చేయలేదు. ఉప్పు వేయడం వల్ల వాటర్ చూడండి అలా వస్తుంది రొయ్యలో నుంచి. ఇలా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే కొంచెం కారం యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలంత. నాకు ఎంత కావాలో నేను అంత వేసుకుంటున్నానండి. మీకు కూడా ఎంత కావాలంత వేసుకోండి. మా కారంలో అంటే కొంచెం పసుపు, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ముందులో యాడ్ చేసి ఉంటాయి. అందుకే మా కారం ఈ కలర్లో ఇలా కనపడిద్ది. అదే గుంటూరు కారం అంటారు కదా, అదేనండి ఇది. అయితే మీరు ఒకవేళ ఈ బిజీ లైఫ్లో పట్టించుకోకుండా ఉండి కొంచెం కొట్టులో కారం తీసుకుని వండే లెక్కైతే కొంచెం పసుపు యాడ్ చేయండి. తర్వాత ధనియాలు, జీలకర్ర పక్కన ఆయిల్ లేకుండా ఫ్రై చేసి మిక్సీ వేసి వేయండి, టేస్ట్గా ఉండిద్ది. మా కారంలో అంటే అన్నీ ఉంటాయి, ధనియాలు, జీలకర్ర, పసుపు అన్నీ యాడ్ చేసుకుంటామండి. అలా యాడ్ చేయడం వల్ల మీ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం కారం స్మెల్ పోయేదాకా ఫ్రై అవనివ్వండి. సిమ్లో పెట్టండి 5 మినిట్స్. కొంచెం అంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి, కొంచెం గ్రేవీగా ఉండిద్ది. ఇప్పుడు హైలో పెట్టండి 5 మినిట్స్.
చూసారా ఎలా బాయిల్ అవుతుందో? ప్లీజ్ అండి, వీడియో ఫస్ట్ ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. కొంచెంసేపు వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయటం లేదు, చెయ్యండి ప్లీజ్. చూడండి ఉడికిపోయింది. కొంచెం గరం మసాలా యాడ్ చేయండి. గరం మసాలా కొంచెం యాడ్ చేయండి. 3 మినిట్స్ 2 మినిట్స్ ఉంచండి చాలు. కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. చూసారా ఎలా ఉడికిందో? చూస్తుంటే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. అత్తయ్య టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత రుచికరమైన ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకోసం ఒక చిన్న చిట్కా, మనిషి కనిపించడం లేదు అన్ని స్కిప్ చేయకుండా వినండి. ఈ రోజుల్లో ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అవన్నీ తిని చాలామందికి గ్యాస్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ గుండె పట్టేసింది అలా పట్టేసింది అంటున్నారు. మా అమ్మ వల్ల మేము తెలుసుకున్న ఒక విషయం ఏంటంటే, గ్యాస్ కోసం మార్నింగ్ మార్నింగ్ ఒగరుగా ఉన్న జామకాయ తినండి, కొంచెం వాటర్ తాగండి. జీరా వాటర్, వామ్ వాటర్ ఎంత యూజ్ అవుతాయో నాకైతే తెలియదు, కానీ మా అమ్మకు గ్యాస్ కోసం ఒక 50,000 వరకు ఖర్చు పెట్టాము. ఇలా ట్రై చేసినాక ఇప్పుడు 12 రూపాయలు బిల్ వేసుకుంటుంది అనుకోండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మార్నింగ్ మార్నింగ్ పచ్చి జామకాయ కొంచెం వాటర్ యూజ్ చేస్తూ ఉండండి డైలీ, మీకే తెలుస్తుంది. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు ఎన్నో మరీ తెలుపుతాను. Bye friends.